హాయ్ ఫ్రెండ్స్, నాకు తలపోటుగా ఉంది, హెడేక్గా. నేను సోమవారం హాస్పిటల్కి వెళ్తానని చెప్పాను కదండి. ఇంకా మేము ఇప్పుడు అయితే హాస్పిటల్కి బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరిన కాంచి ఎంత ఎండ అనుకున్నారు, అస్సలు చాలా ఫుల్గా ఉందన్నమాట. పైగా మేము వెళ్ళేదేమో పంజాగుట్ట, మౌలాలి నుంచి పంజాగుట్ట అంటే గంటన్నర ప్రయాణం ఉంది. పైగా ట్రాఫిక్ జామ్లో 2 నిమిషాలు 3 నిమిషాలు ఆగుతా వెళ్తా ఉంటే ఇంకా 2 గంటల దాకా పట్టేసిందండి. పైగా ఎండ. మా వారికి అయితే హెల్మెట్ అన్నా ఉంది, ఏం మాట్లాడట్లేదు. కానీ నేనైతే తట్టుకోలేకపోయానండి. కరెక్ట్గా ఎండ వచ్చి నుదుటి మీద అలా తాకిందనమాట. ఆ వేడికి బాబోయ్ ఎండ ఏంటి బాబోయ్, ఎండ ఏంటి బాబోయ్ అనుకుంటానే ఉన్నాను నేనైతేని. పైగా మేము ఇంటికాడేమో టిఫిన్ ఏమి తిని బయలుదేరలేదనమాట. ఇంకా పుచ్చకాయ ఉంటే తినేసి బయలుదేరాము. ఇంకా హాస్పిటల్కి దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా మా వారు ఏమన్నారంటే, అక్కడ హాస్పిటల్ కాడ చాలా లేట్ అవ్వచ్చేమో, ఇక్కడ టిఫిన్ తినేసి వెళ్దామని చెప్పేసి టిఫిన్కి హోటల్కి అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడ మేము దోశ ఆర్డర్ అయితే ఇచ్చామండి. ఇంకా దోశ అయితే తీసుకొని వచ్చేసారు. బాగానే ఉంది చూడడానికి అదిని. ఎంత అని నేను అడిగాను అనమాట. ఎంతేముంది, రెండు కలిపి 70 రూపీస్ అన్నారనమాట. రెండు కలిపి 70 అయినా అని చెప్పేసి డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూశాను. అక్కడ రేట్లు అవి కూడా రాసున్నాయి. అసలు స్టార్టింగ్ ఇడ్లీయే 45తో స్టార్ట్ అయిందండి అక్కడ అయితే. కానీ మా వారైతే నేను ఏదో అనుకుంటాను వాళ్ళే అనేసి రెండు కలిపి 70 అని చెప్తున్నారనమాట. పైగా మేము తినేటప్పుడు అది కొంచెం పుల్లగా అనిపించిందండి నాకైతేని. మేము పులుపు అది అలా పులిసింది తినం కదా, నాకు అలా అలవాటు లేదు. నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది, కానీ తింటా ఉన్నాము. మా వారికైతే సాంబారు అది బాగా నచ్చేసింది అనమాట. ఇంకా స్పూన్లతోటి తాగేస్తున్నారు ఆ సాంబారు అదిని. నేనైతే అలా తాగలేకపోయానండి, కొంచెం ముంచుకొని తిన్నాను. కొంచెం చట్నీల కన్నా సాంబార్తోనే నేను కూడా తినగలిగాను అనమాట. సగం సాంబార్ అయితే నాది వదిలేసాను. మా వారు అదిగో స్పూన్లతో అయితే తినేస్తున్నారు. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయామండి. నేను ఈఎన్టీ డాక్టర్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఎందుకంటే మేము అంతకుముందు ముక్కు డస్ట్ ఎలర్జీ అది ఉన్నప్పుడు అతని దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు చెవి నొప్పి అది కూడా చెవి ఉందని చెప్పేసి అతని దగ్గరికి వెళ్దామని వెళ్ళామన్నమాట. అక్కడ రాసిచ్చారు టెస్ట్లు అవిని, స్కానింగ్ చేయించుకురమ్మని. ఇంకా లూసిడో మెడికల్ డయాగ్నోస్టిక్ దగ్గరికి వెళ్ళామండి. ఇంకా ఆ పక్కనే హౌస్ ఆఫ్ దోశ సెంటర్ ఉంది. ఇంకా అక్కడ మనకి నేతిలో ముంచి ఇస్తారంట ఇడ్లీ అదిని. ఇంకా మా అబ్బాయి కూడా వచ్చాడు మాతోటి, మీతో చెప్పలేదు ఇంకాని. మా అబ్బాయి అయితే మెట్రోలో వచ్చేసాడండి. ఇంకా మా అబ్బాయి ఉన్నాడంటే, అమ్మ ఇలా ఇక్కడ ఉంది కదా హౌస్ ఆఫ్ దోశ అని చెప్పేసి అక్కడికి వెళ్దామని చెప్పేసి తీసుకొని వచ్చాడు. నేతిలో ఇడ్లీ ముంచి ఇస్తారంట.
అది డీప్ ఇడ్లీ అనుకుంటా ఆ పేరు, అది ఇచ్చాడు. 150 రూపాయలు అది అవుతేని. ఇంకా అది తిన్నాము, బాగానే ఉంది. 4 ఇడ్లీ ఇచ్చాడు చిన్న చిన్నవి, నెయ్యి అది ఎక్కువగానే ఉంది. తినేసామన్నమాట. నేను ఒకటి, మా వారు, మా పిల్లడు 2 తినేసాడు. ఇంకా మళ్ళీ దోశ పొడి దోశ అని చెప్పేసి దోశ వేయించారంటే ఇంట్లో మనం పల్చగా వేసుకుంటాం కదా ఆ టైపు, అలా క్రిస్పీగా వేసి పౌడర్ జల్లేసి ఆ కంది పౌడర్ ఏదో ఇచ్చేసాడు అనమాట. అదిగోండి ఆ పక్కన ఈ రేట్లు అవి రాసి ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడికి వచ్చాం కాబట్టి <laughs> నాకు అది ఇక్కడ రేట్లు చూస్తే చాలా ఇదిగా అనిపించింది. అతను మాకు ఈ దోశలు అవి సర్వ్ చేశాడు అనమాట. అతను చూపిస్తున్నాడు ఇక్కడికి, ఇదిగోండి రామ్ చరణ్ వచ్చాడు, పైగా శ్రీకాంత్, చాలా మంది హీరోలు వచ్చారండి. అందరు ఫోటోలు చూపించాడు అనమాట. ఆయన చూపించి వెళ్ళేటప్పుడు విజిటింగ్ కార్డ్ అది కూడా తీసుకోమన్నాడు. చాలా బాగానే మాట్లాడాడు. ఆ వీడియోస్ అవి తీస్తుంటే అందరూ వచ్చారు మా దగ్గరికి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఫోటోలు తీసి మరీ చూపించాడు మంచిగాని. చాలా మంది వచ్చి తింటున్నారండి, చిన్న కాలేజీ స్టూడెంట్స్ అది వచ్చి తిన్నారు. ఇంకా అక్కడ తినేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాం మేము. ఇంకా పక్కనే సమోసాలు అవి అమ్ముతున్నారు. మళ్ళీ ఆ సమోసాలు అవి కడుపు నిండలేదండి, తింటున్నాం కానీ కడుపు నిండట్లేదు, ఆకలేస్తానే ఉంది. ఈ పక్కనే సమోసాల కాడికి అయితే వచ్చాము. ఇంకా మేము ఆ సమోసాలు అవి తీసుకున్నాము. మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే అక్కడ రిపోర్ట్స్ అవి ఇచ్చేసాము కదా, ఇంకా అవి టెస్ట్లు అవి రిపోర్ట్స్ రావాలన్నమాట, ఇంకా టైం పడుతుంది అనేసి అన్నారని ఈలోగా ఆకలేస్తుంటే ఇవి తినడానికి వచ్చామన్నమాట. అక్కడ సమోసాలు అవి తీసుకున్నామండి. కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉన్నది కానీ పర్వాలేదు, బెటరే. రేట్లు మాత్రం అన్నీ ప్రతిదీ టాప్ రేట్లు అనమాట. కానీ మా అబ్బాయి అయితే ప్రతి దాంట్లో ఇది తిందాం అది తిందాం అని చెప్పేసి అన్నిటికి అలా తీసుకొచ్చాడు. ఇక్కడ ఇంకో విషయం చెప్తానండి బాబు. మస్కా బన్ అంట, అవి ఆర్డర్ పెడతాను అనేసి అన్నాడు. అది బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేసి సాయి అవి ఏం వద్దు సాయి అని చెప్తున్నా సరే అసలు వినకుండా సరే నాకు తింటానమ్మా నువ్వు తినకపోతే మానేసి నేను తింటాను, ఒకటి ముక్క టేస్ట్ చేయని చెప్పేసి మస్కా బన్ అయితే తీసుకొచ్చాడు. అది చూడడానికి బాగానే ఉంది చూడటానికి. అది అందులోనూ మస్కా బన్ అని అందులో వెన్నపూస మీగడ టైప్ ఏదో పెట్టించాడు అనమాట కట్ చేసి. నాకు అది చూస్తుంటేనే కొంచెం ఏదో తీతీగా ఉంటుందేమో క్రీమీ బన్ అనుకున్నాను. ఇంకా తినగానే బాబోయ్ అస్సలు వాంటింగ్ వచ్చిందనమాట. మా అబ్బాయి నేను వాంటింగ్ చేసుకోవడానికి బయటికి వెళ్ళిపోతే ఇంక తీయటం మానేసాడు. ఇంకా మా వారైతే తింటున్నారు, తిని పర్వాలేదని దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మళ్ళీనేమో పైగా అది ఒకటే కాకుండా బ్రెడ్ బటర్ అంట. దాంతో బాగా బ్రెడ్ మధ్యలో అవి పెట్టేసి బటర్ వేసి కాల్చేసి ఇచ్చాడు. ఇది కూడా నేను అటు ఇటు చూస్తున్నాను, <laughs> ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి, ఏం పెట్టాడని. బటర్ కూడా చూసి స్మెల్ అది చూసానండి. నాకు ఇది కూడా పెద్ద నచ్చలేదు. చివర చివర ఇలా గిల్లుకొని తిన్నాను అనమాట. నాకు సాల్ట్ సాల్ట్గా అనిపించింది, పెద్ద నాకు నచ్చలేదు. ఇంకా మా వారు మా పిల్లోడు అయితే అవి తిన్నారు. మా అబ్బాయి మస్కా బన్ అన్నది కూడా తినలేదండి. మా అబ్బాయి కూడా ఏమిని మా అబ్బాయికి నచ్చలేదు, మేము తినలేకపోయాం అనమాట. మేమైతే ఇదిగో చెప్పాను కదండి, ఇక్కడ మళ్ళీ జ్యూసి అదే ఆ సమోసాల దాంట్లోంచి ఇంకా ఇక్కడ బయటకు వచ్చేసామన్నమాట. మేము ఇప్పుడు డయాగ్నోస్టిక్ కాడికి వెళ్తున్నాము. ఇదేనండి లూసిడో డయాగ్నోస్టిక్. ఇక్కడ రిపోర్ట్స్ అవి తీసేసుకొని ఇంకా మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇంకా రిపోర్ట్స్ ఇంకా స్కానింగ్ తీసినవి అవి ఇచ్చారు తప్ప మాకు ఇంకా రిపోర్ట్స్ రేపు పొద్దుట వస్తాయని చెప్పారు. ఆ విషయమే డాక్టర్ గారికి చెప్పాను. ఇంకా మా అబ్బాయికి కూడా డస్ట్ ఎలర్జీ అది ఉంటే చూపించాము. ఇంకా రేపు పొద్దుట రమ్మన్నారు నాకైతే చూపించుకోవడానికి రిపోర్ట్స్ అవి పట్టుకొని. సరే రేపు వస్తామని చెప్పేసి మేము బయలుదేరిపోయామండి. ఇంకా బయలుదేరి ఇక్కడికి వచ్చేటప్పటికి 8:30 అలా అయిపోతుంది నాచారం అది వచ్చేటప్పటికి. ఇంకా అక్కడ ఏం చేసామంటే ఇంకా మోదరి కూడా ఏమి వంట అది చేయలేదన్నమాట ఇంట్లోనూ. వద్దమ్మా మేము బయట తినేస్తామని చెప్పేసి ఇలా బయట అయితే తినేసామండి.